హలో, హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties స్వాగతం.
ఈరోజు మనకి విజయవాడ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో కేవలం ఇరవై మూడు లక్షల రూపాయలకి అందమైన న్యూ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్, అంతా కూడా రెసిడెన్షియల్ జోన్లో క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మేము only direct owner sale properties మాత్రమే కాదండి, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ విజయవాడ, గుంటూరు, అమరావతి, హైదరాబాద్ ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా చేస్తున్నాం కాబట్టి సో ఛానల్ని ఫాలో అవుతూ వీడియోస్ని చూస్తూ ఉండండి. నచ్చిన ప్రాపర్టీ ఏదైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో సేల్కి వచ్చిందండి. అంతా కూడా రెసిడెన్షియల్ జోను. సో ఇక్కడ నుంచే మనకి డైరెక్ట్గా అమరావతి, గుంటూరు వెళ్ళడానికి ఫ్లైఓవర్ కూడా ఉంది గొల్లపూడి నుంచే. సో మనకి అమరావతి రాజధాని కూడా చాలా దగ్గరగా ఉండే గొల్లపూడి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఇది మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. ఇండిపెండెంట్గా ఉంటుంది. ఇక్కడ మనం ఎంట్రన్స్లో గేట్ అనేది పెట్టేసుకోవచ్చు. సో ఎదురుగా మనకి లిఫ్ట్ కూడా ఉంటుంది. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. ఈస్ట్ ఎంట్రన్స్లో ఉంటుందండి సింహద్వారం అనేది. ఇటువైపు ఉత్తరం వైపు కూడా సొందు ఉంది మనకి. చుట్టూ కూడా సొందు ఉంటుంది కాబట్టి వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఈ వైపున కామన్ బాత్రూమ్ కూడా వచ్చింది. ఇది ఎంట్రన్స్ హాలు, ఇది ఓపెన్ హాలు. మనకి డైనింగ్ స్పేస్ కూడా ఇక్కడే పెట్టుకోవాల్సి ఉంటుంది పార్టీషన్ చేసుకుని. ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇక్కడ ఎదురుగా టీవీ యూనిట్ పాయింట్ అండి. వుడ్ కబోర్డ్స్ కూడా చేసి ఉన్నాయి. పైన పిఓపి సీలింగ్ చేసి ఉంది. మంచి డిజైన్ ఇచ్చారు. సో ఇక్కడ అంతా కూడా కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇస్తారు. విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చి గ్రానైట్ ఫ్రేమింగ్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. సో మనకి నాలుగు అడుగుల హైట్ వరకు టైల్స్ ఫినిషింగ్ కూడా చేయించారండి. సో మచ్చలు అవి పడిపోకుండా ఉండడానికి ఈ విధంగా చేయించారు. చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. అదే మనకి ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, వెంటిలేషన్ కోసం విండో ఉంది. ఇందులో మనకి వెస్టర్న్ కమోడ్ ఇస్తారండి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ కూడా వస్తుంది. సో బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది, సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా. నెక్స్ట్ ఈ T V unit back side children bedroom వస్తుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా మనం సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవచ్చు. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్స్ అయితే చేసి లేవండి. సో ఇది ఇరవై మూడు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సుమారుగా నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది, సెవెన్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియా వస్తుంది. అదేవిధంగా ఈ ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్గా పదిహేడు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీనికి బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి. సో ఇప్పుడు ఈ ఫ్లాట్ మనకి ఇరవై మూడు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందనమాట. సో ఎవరైతే గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో తక్కువ బడ్జెట్లో న్యూ ఫ్లాట్ కావాలి, రెడీ టు మూవ్ ఉండాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి డైరెక్ట్గా మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఇది open kitchen, gas cut granite, stainless steel sink. ఈ పక్కన ఇది వాష్ ఏరియా. సో ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు. చుట్టూ కూడా సొందు ఉంటుంది కాబట్టి మనం బట్టలు అవి ఆరేసుకోవడానికి, వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి కూడా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. సో రెండు బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్స్, ఒక కామన్ బాత్రూము, ఈ విధంగా ఫ్లాట్ పరంగా అంతా బాగుందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. ఇండిపెండెంట్గా ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే యాడ్ నెంబర్ని మా కాంటాక్ట్ నెంబర్కి తెలియజేస్తే మేము ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. మేము ఓన్లీ గొల్లపూడిలో మాత్రమే కాదండి, విజయవాడ చుట్టూ సరౌండింగ్స్ అన్ని ఏరియాలో కూడా డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీస్ చేస్తున్నామండి. అవి అపార్ట్మెంట్స్ ఫ్లాట్స్ అయినా, ఇండిపెండెంట్ హౌసెస్ అయినా, ఓపెన్ ల్యాండ్స్ అయినా. సో ఏ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మాకు తెలియజేయండి. ఓకే అండి, thank you.